Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొండాపురం మండలంలోని ఎద్దుల ఈశ్వరెడ్డి జలాశయం ముంపు గ్రామాల ప్రజానీకం సర్వస్వం కోల్పోయి కన్నతల్లి లాంటి ఉన్న ఊరును, ఇళ్లను, పొలాలను త్యాగం చేయడం మూలాన ఎద్దుల ఈశ్వరెడ్డి జలాశయం పూర్తి అయి దాదాపు పది సంవత్సరాలు పూర్తయిన are and are package పరిహారం తక్షణం చెల్లించి పునరావాస కాలనీలలో మౌలిక సదుపాయాలతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని శుక్రవారం స్థానిక కలెక్టరేట్ వద్ద జరిగిన ఆందోళనలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జలాశయం పూర్తి సామర్థ్యం ఇరవై ఆరు పాయింట్ ఎనభై ఐదు టీఎంసీల నీటితో నిండు కుండలా ఉన్నది. అయితే ఈ జలాశయం కొరకు సర్వం కోల్పోయిన వారికి ఉపశమనం కల్పించే చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వాల ఉదాసీన వైఖరి ఆలంబిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎంవి సుబ్బారెడ్డి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్ నాగసుబ్బారెడ్డి, ఉప ప్రధాన కార్యదర్శి కేసీ బాదుల్లా, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పి భాస్కర్, సిపిఐ కొండాపురం మండల కార్యదర్శి మనోహర్ బాబు, డిహెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె మునయ్య, ఏఐటియుసి వెంకటరమణ, సుబ్బారావు, ప్రతాప్ రెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, రాజు, రామచంద్రుడు తదితరులు పాల్గొన్నారు.
తరహాలోనే ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం అందించే వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి అందులో భాగంగానే ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. పాలక ప్రభుత్వం పట్టించుకోకపోతే, నిర్లక్ష్యం చేస్తే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. వేలు చెల్లించడానికి ఇదో ఈ రోజు రేపు అని చెప్పి కాలయాపన చేయడంలోనే సరిపోతున్నటువంటి నేపథ్యంలో దశాబ్దాల తరబడి ఇవాళ అధికారుల చుట్టూ, పాలక వర్గాల చుట్టూ గండికోట నిర్వాసితులు కాళ్ళరిగేలాగా తిరుగుతా ఉన్నా కూడా వాళ్ళకు నష్టపరిహారం అందనటువంటి దౌర్భాగ్య స్థితి. పోనీ గండికోటలో ఇవాళ పూర్తి స్థాయి నీటి మట్టంతో నింపినా కూడా వాటిని ఏమన్నా వినియోగించుకునే వెసులుబాటు ఉందంటే అది కూడా ఎప్పటికీ కూడా పునరావాస కాలనీలో మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, త్రాగునీరు కూడా సరఫరా కానటువంటి దౌర్భాగ్య స్థితి. పోనీ పిల్లలు చదువుకోవాలంటే స్కూళ్ళు లేవు, వైద్యం చేయించుకోవాలంటే ఇవాళ హాస్పిటల్లో లేనటువంటి దౌర్భాగ్య స్థితి. భూములు సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులు పట్టమని పదివేల మంది కాదు కదా, ఒక్క వెయ్యి మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ పెట్టకపోవడం అనేటువంటి పాలకుల యొక్క నిర్లక్ష్యానికి దర్పణం పడుతుంది. మరి అక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల యొక్క కడుపు నింపుకోవడం కోసం పట్టణాలకు వలస వారాల తరబడి వలసపోవాల్సినటువంటి పరిస్థితి. మహిళలు అయితే పక్కనే ఉన్నటువంటి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి సెంటు రెండు సెంటర్లో కనకాంబరం పూలు సాగు చేసుకొని వాటిని అమ్ముకొని పొట్ట పోసుకునేటువంటి దౌర్భాగ్య స్థితి ఇవాళ పునరావాస కాలనీలలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ఖచ్చితంగా గండికోట ఎద్దుల ఈశ్వరరెడ్డి ప్రాజెక్టు నిర్మాణంలో భూములు ఇండ్లు కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో
సమస్యలను వెంటనే
ఇవ్వాలి. ముంపు వాసులకు are and are package తక్షణమే. ముంపు వాసులకు are and are package తక్షణమే. అర్హులైన వారందరికీ are and are ప్యాకేజీని, అర్హులైన వారందరికీ are and are ప్యాకేజీని, పునరావాస కాలనీలో మౌలిక వసతులు, పునరావాస కాలనీలో రోడ్లు, నీళ్లు, కరెంటు, మంచినీటి సౌకర్యం, రోడ్లు, నీళ్లు, are and are ప్యాకేజీని ఇవ్వాలి. అర్హులైన వారందరికీ are and are ప్యాకేజీని ఇవ్వాలి. అర్హులైన వారికి are and are ప్యాకేజీని కల్పించాలి. పునరావాస కాలనీలో మౌలిక వసతులు కల్పించాలి. పునరావాస కాలనీలో మౌలిక వసతులు కల్పించాలి. పునరావాస కాలనీలో గుడి, బడి, ఆసుపత్రి
కేటాయించాలి. గండికోట ముంపు వాసులకు నిధులను కేటాయించాలి.
కేటాయించాలి.
గండికోట ముంపు వాసులకు నిధులను
కేటాయించాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సర్వం త్యాగం చేసిన గండికోట ముంపు వాసుల కష్టాలను వెంటనే, సర్వం త్యాగం చేసిన గండికోట ముంపు వాసుల కష్టాలను వెంటనే తొలగించాలి.
తీర్చాలి. తీర్చాలి.
గండికోట ముంపు వాసుల కష్టాలను తొలగించాలి.
తొలగించాలి.
కష్టాలను కల్పించాలి.
తొలగించాలి.
మౌలిక వసతులను కల్పించాలి.
కల్పించాలి.
పునరావాస కాలనీలో మౌలిక వసతులను కల్పించాలి.
కల్పించాలి.
పునరావాస కాలనీలో మౌలిక వసతులను.